యువ భారత క్రికెట్ జట్టు కఠినమైన సవాలు ఎదుర్కోనుంది. సౌత్ ఆఫ్రికాపై మొదటి టీ20లో బ్యాటర్ల అద్భుత విన్యాసాలతో భారీ విజయం. ఉత్కంఠభరితంగా జరిగిన రెండవ టీ20లో ఓటమి తర్వాత భారత్ జాగ్రత్త పడుతుంది. సెంచూరియన్ వేదికగా జరగనున్న మూడవ టీ20లో మాత్రం భారత్ ఖచ్చితంగా విజయం సాధించాలని పట్టుదలతో ఉంది. మరోపక్క నామమాత్రమైన ప్రదర్శనతో సొంతగడ్డపై ఇబ్బంది పడుతున్న దక్షిణాఫ్రికా లోపాలు సరిచేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. మార్క్రమ్ మరియు హెండ్రిక్స్ లాంటి ఓపెనర్స్ ఫెయిల్ అవడం ఆ జట్టును మొదట్లోనే దెబ్బతీస్తుంది. వీటితో పాటు దక్షిణాఫ్రికా భారీగా ఆశలు పెట్టుకున్న క్లాసెన్ మరియు డేవిడ్ మిల్లర్ భారత్ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి బౌలింగ్ లో పూర్తిగా విఫలమవడం జీర్ణించుకోలేకపోతున్నారు. ప్రత్యేకంగా ప్రొటీస్ బ్యాటర్స్ భారత స్పిన్నర్లు ఎలా ఎదుర్కోవాలో నెట్స్ లో తీవ్రంగా శ్రమిస్తున్నట్లు సమాచారం. రెండవ టీ20లో కూడా అంతగా రాణించని బ్యాటింగ్ విభాగం పూర్తిగా కోలుకుంటేనే కఠినమైన భారత బౌలర్ల ముందు నిలబడగలరు. ఇక దక్షిణాఫ్రికా బౌలింగ్ విభాగంలో కోయిట్జీ మరియు మ్యాక్రో జాన్సన్ వికెట్లు తీయడంలో సఫలమవుతున్నారు. మిగతా బౌలర్లు భారీగా పరుగులు సమర్పించుకుని ఆ జట్టు విజయావకాశాలను గండి కొడుతున్నారు. భారత బ్యాటింగ్ విభాగాన్ని పరిశీలిస్తే అద్భుతమైన షాట్లతో అలరిస్తున్న సంజు శాంసన్ కొత్తగా ఆలోచిస్తున్న ప్రొటీస్ బౌలర్స్ తో కొద్దిగా జాగ్రత్త వ్యవహరిస్తే చాలు, భారీ ఇన్నింగ్స్ ఆడగలడు. మరో ఓపెనర్ అభిషేక్ శర్మ గడ్డు కాలాన్ని ఎదుర్కొంటున్నాడని చెప్పాలి. మిడిల్ ఆర్డర్లో కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్, రింకు సింగ్ మరియు తిలక్ వర్మ తమ బ్యాట్లకు పని చెప్పి ఉత్తమ ఇన్నింగ్స్ ఆడవలసిన అవసరం ఉంది. ఆల్రౌండర్ హార్దిక్ పాండ్యా రెండవ టీ20లో చివరి వరకు ఉండటంతోనే భారత్ పోరాడగలిగింది. కాబట్టి హార్దిక్ పాండ్యా ఏ సమయంలో సరే ప్రొటీస్ను దెబ్బతీయగలడు. వరుణ్ చక్రవర్తి మరియు రవి బిష్ణోయ్లతో స్పిన్ విభాగం టాప్ క్లాస్ గా ఉంది. అక్షర్ పటేల్ ఎందుకు మరి సరిగా ఉపయోగించుకోవట్లేదని విమర్శ సూర్యకుమార్ యాదవ్ ఎదుర్కొంటున్నాడు. భారత పేసర్లు అర్ష్దీప్ సింగ్ బాగా రాణిస్తున్నప్పటికీ ఆవేష్ ఖాన్ అంతగా ప్రభావం చూపడం లేదు. జట్టులో అవకాశం కోసం ఎదురు చూస్తున్న రమణదీప్ సింగ్ మరియు యశ్ దయాల్ లాంటి కొత్త ప్లేయర్స్ ను ఈ మ్యాచ్ లో ఆడించే అవకాశాన్ని కొట్టిపారవేయలేం. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.